చింతలపూడి మార్కెట్ యార్డుతో పాటు జంగారెడ్డిగూడెం మార్కెట్ యార్డును అభివృద్ధి చేసి జిల్లాలో మంచి స్థానానికి తీసుకువెళ్తానని Chintalapudi market yard vice chairman Marisetti Satyanarayana వెల్లడించారు. మార్కెట్ యార్డు వైస్ చైర్మన్గా పదవి ఇచ్చినందుకు చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్కు, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్కు, స్థానిక ప్రజాప్రతినిధులకు, కూటమి నాయకులకు కృతజ్ఞతలు వెల్లడించారు. విద్యాభ్యాసం నుంచి అన్న నందమూరి తారక రామారావు బాటలో నడిచామన్నారు. నాటి నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీలో విధేయుడిగా కొనసాగుతున్నానని, ఆనాడు తమ సేవలు గుర్తించి నేడు Chintalapudi market yard vice chairman ఇవ్వడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో పలువురు సన్మానించారు.
తెలుగుదేశం పార్టీ మరియు కూటమి నాయకులందరికీ కూడా నా నమస్కారం. జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, మిగతా కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా నా నమస్కారములు. నేను గతం గత నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి నేను మరియు నా భార్య మారిశెట్టి బాలచిట్టమ్మ ఇద్దరం కూడా, నేను స్టూడెంటుగా ఉన్నప్పటి నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా కార్యకర్తగా ఇద్దరం పనిచేసి ఉన్నాం. గతంలో జిల్లాలోనూ రాష్ట్రంలోనూ కూడా పార్టీ కోసం కృషి చేసి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేసి ఉన్నాం గతంలో. అయితే ఈ మధ్యకాలంలో చంద్ర మన చింతలపూడి శాసనసభ్యులు young and dynamic leader Shri Songa Roshan Kumar గారు నన్ను మా నాకు నా ఫ్యామిలీ యొక్క కృషిని గుర్తించి చింతలపూడి నియోజకవర్గ ఏఎంసీ డైరే ఏఎంసీ వైస్ చైర్మన్గా నన్ను నియమించినందుకు నాకు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారికి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ స ఈ నియామకానికి నాకు సంబంధించి మా జంగారెడ్డి పట్టణం మరియు మండల నాయకులకి అందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయితే జంగారెడ్డి ఏఎంసీ చింతలపూడి ఏఎంసీ నియోజకవర్గ ఏఎంసీ విషయానికి వస్తే, జంగ గతంలో నా రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం ఇది చింతలపూడి జంగారెడ్డిగూడెం పట్టణానికి సంబంధించిన మార్కెట్ యార్డు పోలవరం నియోజకవర్గంలో ఉండేది. అయితే అప్పుడు మంచి అభివృద్ధి పదంలో నడిచింది. ఇక్కడ ఫిజికల్గా కూడా ప్రాంతపరంగా కూడా ఎక్కువ ప్రాంతం ఉంది చింతలపూడి నియోజకవర్గం. మంచి ఇక్కడ మంచి అన్ని వ్యవసాయ పరంగా అన్ని పరంగా మంచి అభివృద్ధిలో ఉన్న ఏరియా ఇది. ఈ జంగారెడ్డి పట్టణం ఏజెన్సీ ఏజెన్సీకి ముఖద్వారం అయి ఉంది. అయితే ఈ మార్కెట్ యార్డు ఎప్పుడైతే పోలవరం నుంచి చింతలపూడిలోకి మార్చారో అప్పటి నుంచి రెండు వేల పదకొ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇక్కడ అభివృద్ధి కుంటుపడింది. ఇక్కడ ఉన్న చింత జంగారెడ్డి ఏఎంసీ యొక్క అభివృద్ధి కుంటుపడింది. అందువల్ల భవిష్యత్తులో దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి దీని అభివృద్ధిని అభివృద్ధికి నేను కృషి చేస్తానని చెప్పేసి నేను ఈ పత్రికాముఖంగా నేను హామీ ఇస్తున్నాను అందరికీ. ముందు ముందు ఇక్కడ మార్కెట్ యార్డు ఏలూరు ఇతర బయట ఉన్న మార్కెట్ యార్డులతో సమానంగా ఉండే అభివృద్ధి పదంలో ఉండేది. భవిష్యత్తులో జంగాడు మార్కెట్ మార్కెట్ యార్డు కూడా ఏలూరు ఇతర మార్కెట్ యార్డులతో కూడా సమానంగా అభివృద్ధి పదంలో నడిచేలాగా నా వంతు కృషి, అక్కడ మా చైర్మన్ గారు ఉన్నారు, నా వంతు కృషి కూడా నేను చేస్తాను. ఇక్కడ ప్రా ఈ ప్రాంత వాసిగా నేను నా నా వంతు కృషి నేను చేస్తానని చెప్పేసి నేను నా మీద మా రోషన్ కుమార్ గారు ఉంచిన నమ్మకాన్ని నేను వమ్ము కానివ్వనని చెప్పేసి ఆయనకి నేను హామీ ఇస్తే ఆయనకి మా పార్టీ కూటమి నాయకులకి అందరికీ నేను హామీ ఇస్తున్నాను. పుట్టా మహేష్ గారికి అందరికీ నేను పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి నేను ఈ హామీని ఇస్తున్నాను.